ఓటమి తర్వాత ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy వైఖరిలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పాలి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేసిన ప్రతి తప్పును మెల్లగా సరిదిద్దుకుంటున్నట్టుగా అయితే స్పష్టమవుతుంది. గతంలో బటన్లు నొక్కడానికి తప్ప ఆయన బయటికి వచ్చేవారే కాదు. కానీ ఇప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. గతంలో మీడియా సమావేశాలు అనేవి ఉండేవే కావు. కానీ ఇప్పుడు మీడియా సమావేశాలు కూడా పెడుతున్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఐప్యాక్ టీంని నమ్ముకొని పార్టీ క్యాడర్ని దూరంగా ఉంచిన ఆయన ఓటమి తర్వాత కార్యకర్తలు ఎంత ముఖ్యమో గ్రహించి వారికి నిత్యం అందుబాటులో ఉంటున్నాడు. ఇలా ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి వైఖరిలో మార్పు చూడొచ్చు. వీటితో పాటు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిలో ఓటమి తర్వాత కనిపించిన వాటిలో ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నది మాత్రం పవన్ కళ్యాణ్పై జగన్ వైఖరి. అవును, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై జగన్మోహన్ రెడ్డి తీరు పూర్తిగా మారిపోయిందనే చెప్పాలి. ఇటీవల వరద బాధిత ప్రాంతాలను పరామర్శించడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గమైన పిఠాపురంకి జగన్మోహన్ రెడ్డి వెళ్లారు. పేరుకి పవన్ కళ్యాణ్ నియోజకవర్గమే అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డిని చూడటానికి పెద్ద సంఖ్యలోనే జనం వచ్చారు. ఈ నేపథ్యంలో పిఠాపురంలో మీడియా సమావేశంలో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి కనీసం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడలేదు. కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద విమర్శలు చేశారు. చివరిలో ఒక పత్రికా విలేకరి అడిగిన ప్రశ్నకు పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియనట్టుగా ఉంది పాపం, ఆయన ఆర్టిస్ట్ అయితే చంద్రబాబు డ్రామా ఆర్టిస్ట్ అంటూ మాట్లాడారు. అంతే, అంతకు మించి ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల్లో చర్చనీయాంశమైంది. గతంలో పవన్ కళ్యాణ్ను విపరీతంగా విమర్శించే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసలు ఒక్క మాట కూడా అనలేదు అన్న ప్రశ్న అయితే వ్యక్తమవుతుంది. కానీ నిజానికి ఇదొక మంచి మార్పు అనే చెప్పాలి. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నిత్యం పవన్ కళ్యాణ్ మీద విపరీతంగా విమర్శలు చేసి ఒక సామాజిక వర్గాన్ని ysrcp party దూరం చేసుకుందనే చెప్పాలి. ఏదో ఒకసారి రెండుసార్లు అయితే పర్లేదు, కానీ నిత్యం పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల్ని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చాలామంది తటస్థులకు కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపించిందని చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకపోవడమే కాకుండా తన పార్టీ నాయకులకు కూడా రాజకీయంగా మాత్రమే విమర్శించాలి అని చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. చంద్రబాబుని రాజకీయంగా ఒంటరి చేయడమే తన లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి అడుగులు ముందుకు వేస్తున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి తాను మారినట్టు ప్రజలకు, అదేవిధంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది. నిజానికి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నది మంచి నిర్ణయమే. భవిష్యత్తులో ఈ నిర్ణయం బాగా ఉపయోగపడే అవకాశం అయితే ఉందనే చెప్పాలి.